ఓం వాసుదేవాయ నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో శత్రునాశనము. మీరంటే పడని వారుంటే వారి గురించి మాత్రమే చేస్తున్నాము. భార్యాభర్తల సమస్య గురించి వచ్చిన చేతబడి చేసిన తొలగిస్తాము. ఈ మంత్రముతోటి మీ మీ శత్రు సమస్య తొలగించవచ్చు. ఓం క్లీం క్షం జం కుర్కుర్ స్వహ ఓం షఫక్ ఫటక్ ఈ మంత్రముతోటి ఎటువంటి మొండి వారినైనా తొలగించవచ్చు. మీరు ఎటువంటి సమస్యతో వచ్చినా ఈ స్క్రీన్ మీద కనిపించే మా యొక్క నెంబర్కి ఫోన్ చేయండి. తక్షణమే మీకు ఉన్న సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఓం భీం క్లీం షఫక్ ఫటక్ శత్రునాశన వశీకరణం. అలాగే మా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.